బీసీ ఐక్య వేదిక, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అందరూ కూడా ఇక్కడ సమావేశమై మన యొక్క భవిష్యత్ కార్యక్రమాలు ఎలా నిర్వహించాలి, మనము ఎలా ఐకమత్యంగా ఉండాలి, మన యొక్క ఏదైనా భావభేదాలు కానీ కుల భేదాలు కానీ అన్నీ వదిలి మనమంతా ఇప్పుడు బ్యాక్వర్డ్ క్లాస్ అని అంటున్నారు. కానీ ఇప్పుడు మనం బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, మనం బ్యాక్వర్డ్ తరగతి. మనం బ్యాక్వర్డ్ అంటే వెనుకబడిన తరగతి కాదు, మనం బ్యాక్వర్డ్ తరగతులు. మనం అంతా కలిసి ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసి మనం అంతా కలిసి బ్యాక్వర్డ్గా లేము. ఇప్పుడు మనం ముందుకు వెళ్ళాలనే సూచనతో ఈ సమావేశం జరిపాము, జరుపుతున్నాము. అయితే ఇక్కడ ఈరో ఈ రెండు మూడు రోజుల నుంచి మనం కొంతమంది వరకే తెలిపి ముఖ్యుల ముఖ్యులకు అందరికీ సమాచారం అందించాము. కాబట్టి మనము ఏదైతే కార్యకర్తలుగా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ చిన్న సమావేశాన్ని ఏర్పాటు చేశాము. అయితే ఇక్కడ వచ్చేసినటువంటి జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా కార్యదర్శి, జిల్లా ప్రెసిడెంట్ గారు వారికి కూడా మాకు సహకరించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన మన బీసీ సోదరులకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళని కూడా అందరినీ ఆహ్వానించాము. కొన్ని కారణాల వల్ల కొంతమంది రాకపోయినరు, అయినా కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మనము మన యొక్క బలహీనతను మనం చెప్పుకుంటున్నాం. కానీ మనం యొక్క ఐకమత్యతే మన బలం అనేది మనం గుర్తించాలి. ఇంకోటి, ఇప్పుడు అద ఇప్పుడు ఓసీలు అంటే బా మనం బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, మనము అందరం కలిసి ఐకమత్యం అయితే మనమే ఈ దేశంలో పెద్ద బలమైన కులాలం మనము. కాబట్టి మనం వాళ్ళ దగ్గర పోయి అడిగే పరిస్థితి నుంచి వాళ్ళు వచ్చి మన దగ్గర ఆ అడిగే పరిస్థితికి తీసుకురావాలంటే మనం ఐకమత్యంగా ఉంటే చాలు. మన దగ్గర డబ్బు అవసరం లేదు. వాళ్ళ దగ్గర ధనబలం ఉంటే మన దగ్గర జనబలం ఉంది. ఇప్పుడు ధనబలం కంటే ఇప్పుడు జనబలమే చాలా ముఖ్యం అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇంకోటి, చాలా రో చాలా ఏండ్ల నుంచి మనము ఈ విషయాన్ని గుర్తించకుండా మనం ఎవరి అంతకు వాళ్ళు మనం ఐకమత్యం లేకుండా వాళ్ళు వెనుకబడి తిరుగుతున్నాం. కాబట్టి మనల్ని వెనుక వేసుకొని మన గుంపును చూసి వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మన గుంపును చూసే వాళ్ళు అధికారానికి వస్తున్నారు. అధికారానికి వచ్చిన తర్వాత మనల్ని ఎట్లా అంచాలి, వీళ్ళని ఏడబెడితే ఎట్లా ఉంటారు అనే విధంగా మనల్ని తొక్కుతా ఉన్నారు. కానీ ఒకరిని కూడా పైకి రానియలేదు. ఈ ఈ పాత్రలో ప్రతి ఒక్క ఉన్నత వర్గాలు బీసీలను అణగదొక్కుతూ వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు. మనం ఇంత ఇప్పుడు విజ్ఞానం అయింది, ప్రతి ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు. డిగ్రీ నుంచి ఇంజనీర్ల వరకు కూడా మన పిల్లలు ఇప్పుడు చదువుకున్నారు. వాళ్ళు బాగా ఆలోచన చేసే స్థితిలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది. వాళ్ళు బ్రతుకు తెరువు కొరకు ఈ రాజకీయం వెంబడి రాలేకపోతున్నారు. కాబట్టి మనము ఈ రాజకీయంగా కూడా ఒక ఆలోచన చేస్తూ ఈ రాజకీయంగా ఎదిగినాడే మనము ఆర్థికంగా బలపడదాం అనే ఆలోచన చేయాలి. దాని కొరకు మనం అందరం ఆలోచన చేసి మన ఈ బీసీ, ఎస్టీ, ఎస్టీ కులాలందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనం రాజకీయంగా ఎదిగినాడే మనం ఆర్థికంగా కూడా ఎదగడానికి అవకాశం ఉంటుందని నేను చెప్తున్నాను. ముఖ్యంగా విషయం ఏంటంటే వాళ్ళకు ధనం ఉంది, వాళ్ళే గెలుస్తారు అనే మాట మన మనసులోంచి తీసేయాలి. వాళ్ళకు ధనం ఉంటే మనకు ధన బల జనబలం ఉంది. కాబట్టి మనం అందరము ఐకమత్యమై మనము అధికారం చేజిక్కించే విధంగా ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన వేరే ఊరు వాళ్ళకు కూడా చెప్తున్నాము, మనం మంచిగా ఊరు ఊర్ల కమిటీలు వేసుకొని బీసీ ఐక్యమత్యం కొరకు మనం ఎలా ముందుకు పోవాలనేది ఆలోచన చేస్తూ మనం అందరం కూడా కలిసి ఒక బీసీలకు ఇబ్బంది అయింది రాజకీయంగా ఇప్పుడు మనం ముందుకు వెళ్తేటప్పుడు ఎన్నో ఇబ్బందులు పెట్టాలని చూస్తుంటారు. కాబట్టి మనము ఎవరికైనా ఎలాంటి రాజకీయ ఇబ్బంది కానీ వేరే విధంగా ఇబ్బంది కలిగిస్తే మనం అందరం కూడా ఐక్యమై మండల విధంగా కానీ జిల్లా విధంగా కానీ మనం సహకారం తీసుకొని మనం అందరం కూడా ఎవరికి ఇబ్బంది కలిగించినా బీసీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు ఎవరికి ఇబ్బంది కలిగించినా వాళ్ళకందరికీ మనం అండగా నిలిచి మనం పోరాడాలనే అవసరం చాలా మటుకు ఉంది. దీని కొరకు మీరందరూ ఆలోచన చేయాలి. మనం ఈ వీళ్ళనంటే ఏమ వాళ్ళు మా కులం కాదు, వీళ్ళు మా కులం కాదు, వాళ్ళు ఎస్సీలు, వీళ్ళు మైనార్టీలు అనే విధంగా ఈ భావాన్ని వదిలిపెట్టి మనం అందరం కూడా ఎవరికి ఇబ్బంది కలిగించినా ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఏదైనా పైరవీలు కానీ ఇబ్బంది కలిగించినా వాళ్ళకు వచ్చే హక్కులను ఎవరైనా కాదన్నా దాని గురించి మనం అందరం కలిసి పోరాడి న్యాయం చేయాలి. ఈ విధంగా మనం ఆలోచన చేయాలి. మనం ఒకటే ఆలోచన చేస్తున్నాం, వాళ్ళు వాళ్ళు ధనవంతులు, వాళ్ళు ఏమన్నా చేయగలుగుతారు అనే ఆలోచనను వదిలిపెట్టి మన ఆలోచన, మనకు బలం ఉంది, వాళ్ళకు ధన బలం ఉంది, మనకు జన బలం ఉంది. కాబట్టి మనం జ జనాన్ని సమ సమీకరిస్తే చాలు, మనం ధనం పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఓటు వేస్తే మన వాళ్ళే రాజకీయంగా ఎదుగుతారు, మనవాడు మనం అనుకున్న వాడే మన రాజకీయంగా ముందుకెళ్తారని మీ అందరికీ తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మనము ఐకమత్యం చాలా ముఖ్యము. కాబట్టి దాన్ని సాధించడానికే మిగతా భేదాలు అన్నీ వదిలిపెట్టి మనం ఐక్యంగా ఈ బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళను ముందుకు తెచ్చే ఆలోచన చేయాలి. దీని కొరకు మీరు అందరూ ఆలోచిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.